ఓం నమ శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కన్యారాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూలై ఆరవ తారీఖు ఆదివారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం కన్యారాశి వ్యక్తులకు ఏ విధంగా ఉంటాయి? ఈరోజు దినఫలాల ప్రకారం సాయంత్రం ఐదు గంటల పది నిమిషాల తర్వాత ఒక పెద్ద శుభవార్తను మీరు వింటారు. అయితే ఎటువంటి వార్తను మీరు వింటారు, అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు కల్పిస్తున్నాయి, అలాగే కన్యారాశి వారు ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి ఏ దేవారాధన చేయాలి, ఏ పరిహారాలు చేయాలి అని పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇదివరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ ఆల్ అప్డేట్స్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. ఇక
మీ అన్ని సమస్యలకు పరిష్కారం చెప్పబడును. శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ప్రేమ, పెళ్లి, నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పరిహారాలు చేస్తున్నారు. ఈ సిద్ధాంతి గారిని సంప్రదించండి. మీకు ఏ సమస్యలు ఉన్నా క్షణాల్లో పరిష్కారం చేస్తారు. మీ ఇంట్లో గుప్త నిధులు ఉన్నాయని సందేశం ఉందా? అయితే ఈ గురూజీ గారిని సంప్రదించండి. డబ్బు, వ్యాపారం, కుటుంబ సమస్యలు, భార్యాభర్త సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా ప్రత్యేకమైన పూజలు చేయబడును. గురూజీ గారిది WhatsApp number nine five one five four double six seven one eight. నమ్మకంతో కాల్ చేయండి. మీ సమస్యలకు పరిష్కారంని పొందండి.
ఈ వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామన్న విషయం అనేది మీకు అర్థమవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే గనక కన్యా రాశి అనేది రాశి చక్రంలో ఆరవ రాశి. ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యా రాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక కన్యా రాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. చాలా సిస్టమేటిక్గా కూడా కలిగి ఉంటారు. క్రమశిక్షణ కూడా కలిగి ఉంటారు. వీరికి అనేది అందంపై ఆసక్తి అధికంగా ఉంటుంది. ఆకర్షణీయంగా కనిపించడం కోసం అందంగా అలంకరించుకుంటూ ఉంటారు. బంధాలకి అనుబంధాలకి ప్రాధాన్యతని ఇస్తారు. జీవితంలో నిందలు, ఆరోపణలు వీరిని ఎంతగా బాధించినా సరే వీరు అనేది ఆత్మవిశ్వాసాన్ని అస్సలు విడిచిపెట్టరు.
అలాగే ప్రజా ఆకర్షణ ప్రభావం కూడా కన్యారాశి వ్యక్తిలో మనకు అధికంగా కనిపిస్తుంది. ప్రజాభిమానానికి సంబంధించినటువంటి విద్య, వృత్తి, ఉద్యోగం, వ్యాపారం, వ్యాపారాలలో ఖచ్చితంగా రాణిస్తారు. ఆర్థిక క్రమశిక్షణ పాటిస్తారు. ఆర్థిక క్రమశిక్షణతో వంశపారపర్యంగా వచ్చినటువంటి ఆస్తులను నిలబెట్టుకోవడానికి, వాటిని అభివృద్ధి పరచడానికి కూడా ఎంతగానో కృషి చేస్తూ ఉంటారు. అలాగే వీరి యొక్క జీవిత గమనాన్ని బట్టి, వీరి యొక్క స్వభావాన్ని బట్టి కూడా మనం అర్థం చేసుకోవచ్చు. పరిస్థితులకు తగినట్లుగా చురుకుగా వ్యవహరించే స్వభావం కన్యారాశి వారిలో మనకు అధికంగా కనిపిస్తూ ఉంటుంది. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరు కలిగి ఉంటారు. అలాగే మొదలుపెట్టిన ఏ పనినైనా సరే పూర్తి అయ్యేంత వరకు పట్టుదలను విడిచిపెట్టరు. కన్యారాశి వాళ్ళు మనకు అధికంగా కనిపిస్తూ ఉంటుంది. అయితే ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూలై ఆరవ తారీఖు ఆదివారం రోజున దినఫలాలు మీ యొక్క కన్యారాశి వ్యక్తులకు చూస్తే గనక సాయంత్రం ఐదు గంటల పది నిమిషాల తర్వాత ఒక పెద్ద శుభవార్తనైతే మీరు వినబోతున్నారు. ఆ వార్త కూడా శుభవార్తే. అంటే మీ యొక్క వ్యక్తిగత జీవితానికి సంబంధించింది కావచ్చు, కెరియర్కి సంబంధించింది కావచ్చు, లేదా కుటుంబ జీవితానికి సంబంధించింది కావచ్చు. ఒక పెద్ద గుడ్ న్యూస్ అయితే ఈరోజు మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు. ఉదాహరణకి కెరియర్ పరంగా మీకు ఏదైనా ఒక అవకాశం రావడం, దాని గురించి ఒక గుడ్ న్యూస్ని మీరు వినడం, లేదా వ్యాపారాన్ని ప్రారంభించడానికి లోన్ కోసం ప్రయత్నం చేస్తున్నట్లయితే గనక ఆ లోన్లు శాంక్షన్ అవ్వటం, లేదా మీ యొక్క కుటుంబ సంబంధ సభ్యులకి వేరొకరికి ఎవరికో ఏదైనా ఒక మంచి ఆఫర్ రావడం కానీ, వివాహం కుదరడం కానీ, ఇలా ఏదో ఒకటి కెరియర్కి సంబంధించింది కానీ, మీ కుటుంబ జీవితానికి సంబంధించింది కానీ, మీ యొక్క వ్యక్తిగత జీవితానికి సంబంధించింది కానీ ఒక పెద్ద శుభవార్తనైతే మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు. కన్యారాశి వ్యక్తులు మీ యొక్క రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూలై ఆరవ తారీఖు ఆదివారం యొక్క దినఫలాల ప్రకారం సాయంత్రం ఐదు గంటల పది నిమిషాల తర్వాత వినే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం చూస్తే గనక చాలా కాలం నుండి ఎవరితో అయితే మీరు మాట్లాడకుండా బాధపడుతున్నారు అంటే వారితో మాట్లాడాలని పరిస్థితులు మీకు అనుకూలించడం లేదు. కొన్ని అనివార్య కారణాల వల్ల వారితో మాట్లాడని పరిస్థితులు మీకు ఏర్పడ్డాయి. అటువంటి వ్యక్తితో మీరు మాట్లాడాలని అనుకుంటున్నారు కానీ మాట్లాడలేకపోతున్నారు. పరిస్థితులు అనుకూలించడం లేదు. అటువంటి వ్యక్తులు మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని పలకరించి మీతో చాలా సఖ్యతగా మాట్లాడతారు. అది మీకు చాలా ఆత్మ సంతృప్తిని, ఆనందాన్ని ఇచ్చేటువంటి అంశం అని చెప్పుకోవచ్చు.
ఇక ఈరోజు కన్యారాశి వారు ఎవరైతే చాలా కాలం నుండి ఎవరినైతే కలుసుకోవాలనుకుంటున్నారో కనుక చిన్ననాటి మిత్రులు కావచ్చు, ఒకప్పుడు మీకు అత్యంత సన్నిహితంగా ఉన్నటువంటి బంధువులు కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, అటువంటి వారిని కలుసుకుంటారు. మీరు మంచి సంతోషంగా ఉంటారు. ఇక ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి శివ దేవారాధన మేలు చేస్తుంది, విష్ణు సహస్ర పారాయణం మేలు చేస్తుంది, దుర్గా చాలీసను చదవండి. ఇక విష్ణు సహస్రనామాన్ని పారాయణం చేయండి. శుభతిథి ఉన్న మంగళవారం రోజున ఒక పొడవాటి సాలువను హనుమానునికి సమర్పించండి. సో చూసారు కదండి, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి.